అని వాళ్ళు నేర్పిస్తున్నారు. మనం సంక్షేమ పాలన చేసాం, కానీ వాళ్ళు కేవలం రాజకీయం మాత్రమే చేస్తున్నారు. నేర్చుకుందాం. పోనీలేండి, ఓటమి కూడా ఒక మంచిదే. గెలిపే ఉంది మహా అయితే ఈ ప్రపంచానికి మనం పరిచయం చేసి ఉండొచ్చు, కానీ ఓటమి ఈ ప్రపంచాన్ని మనకు పరిచయం చేసింది. నేర్చుకుందాం, ప్రతిదీ నేర్చుకునే ముందుకెళ్దాం. ఈ కష్టకాలంలో మనందరం పాండవులు కౌరవులతో ఒక మాట అన్నారంట, మనలో మనకు గొడవలు వస్తే మేము ఐదుగురు, మీరు నూరుగురు, కానీ మన మీదకి ఎవరన్నా వస్తే మనం 105గురు అన్నారంట. ఆ మాట మీదే మనం కూడా మనలో మనకి చాలా ఉండొచ్చు, అవి మన కుటుంబంలో సమస్యలు, కానీ మన పార్టీ కార్యకర్తల మీదకి, మన నాయకుల మీదకి, మన నాయకుల ఇళ్ళ మీదకి, అందరి మీదకి వస్తున్నది. మనం ఇవాళ ఏం చేయాలి? కలిసి కట్టుగా ఎదుర్కోవాలి, కలిసి కట్టుగా మనం అందరం ముందుకెళ్ళాలి. పరిస్థితులు ఈరోజు నిజంగా చాలా దారుణంగా ఉన్నాయి. వాటన్నింటినీ నిలబడి కూడా ఇవాళ కార్యకర్తలంతా ఇంత ఇదిగా ఇంత పెద్ద ఎత్తున వచ్చారంటే చాలా గొప్ప విషయం అనుకోవాలి. అలాగే మన జిల్లా అధ్యక్షులు పేర్ని నాని గారు, సార్ మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా, ఇంతవరకు గౌరవం ఇప్పుడు గర్వం. ముందుండి ఈ నియోజకవర్గం, ఈ జిల్లాను మీరు ఎంత బాగా ముందుకు నడిపిస్తున్నారో మీకు చాలా ధన్యవాదాలు సార్. మొన్న మీ మాటలు కొన్ని మీరు మాట్లాడింది ఒకటి విన్నాను సార్. ఎవరికైనా సహకర్మచారిణి అంటే ఎంత గొప్ప విషయం, ఆవిడ కోసం మీరు పోరాడిన విధానం, ఆవిడతో మీరు పడిన ఇబ్బందులు మీరు చెప్తుంటే కళ్ళల్లో నీళ్లు కాదు సార్, రక్తం కారింది సార్. అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఈ జిల్లాను చాలా బాగా దిక్సూచిగా ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలి. ఆయన ఏదైనా మీరు తినండి, మాకు కాస్త తీసుకురండి అని ఎప్పుడూ చెప్పాల. మమ్మల్ని తినలేదు, ఆయన తినలేదు. మీరు కాస్త తినండి, నాకు కాస్త తీసుకురండి అని ఏ రోజున చెప్పలేదు. ఇవాళ ఎలా ఉంది పరిస్థితి? తిలా పాపం తలా పిడికిడు, నీకింత నీకింత నాకింత, అవునా?
పంచుకో, దోసుకో దోసుకో,
నీకింత నాకింత, అది తప్ప పరిపాలన ఉందా?
లేదు, ఎక్కడా లేదు.
ఎక్కడా పరిపాలన లేదు. నువ్వింత తిను, నాకింత పెట్టు, వాటాలు.
దోసుకో దోసుకో.
ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేశారు. ప్రజా సంక్షేమం లేదు, ఏది లేదు, ప్రతిదీ గాలికి వదిలేసేసి ప్రధానికి ప్రతి విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇంకొక నాయకులు ఉన్నారు. భారతదేశంలో చాలా మంది పార్టీలు పెట్టి ఉండొచ్చు, ప్రతి ఒక్కళ్ళు పార్టీలు పెడతారు. పార్టీ పెట్టి నాకు అనుభవం లేదు, నేను అధికారంలో రాను, అనుభవం ఉన్న ఆయనకు అప్పచెప్తానన్నా ఆయన మనం ఎక్కడ చూసామండి? ఆయనకి అనుభవం లేనప్పుడు పార్టీ ఎందుకు పెట్టాలి? ఆయనకు అనుభవం లేదంటే అనుభవం లేనప్పుడు పార్టీ ఎందుకు పెట్టాలి? ఆయన ఏంట్రా బాబు అంటే మెట్లు కడుగుతాను, సనాతన ధర్మం, సనాతన ధర్మం, ఇస్లాం ధర్మం, క్రిస్టియన్ ధర్మం ఉండదు.
సన్నాసి సన్నాసి పవన్ కళ్యాణ్.
ధర్మం ఒక్కటే ఉంటుంది, అది ధర్మం. ధర్మానికి రకాలు ఉండవు, ధర్మం ఒకటే. ధర్మానికి మతాలు ఉండవు, కులాలు ఉండవు, ధర్మం అనేది ఒకటే ఉంటుంది. ఆ ధర్మం కోసం పోరాడాలి. ఆ ధర్మం కోసం పోరాడడానికి మీరంతా సిద్ధమా? మన పార్టీకి.